ఒకసారి శివుడు గాఢమైన తపస్సులో ఉన్నప్పుడు దేవతలందరూ ఆందోళనతో ఉన్నారు. ఎందుకంటే పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడంట. వాణ్ణి చంపాలంటే కేవలం శివుడికి పుట్టిన బిడ్డతోనే సాధ్యమవుతుంది. కానీ శివుడికేమో పెళ్లి కాలేదు. పెళ్లి గురించి అడుగుదామంటే భయం ఎవరికి? దేవతలకి. ఎందుకంటే ఏమన్నా అంటాడో ఏమో, లేకుంటే కోపంతో మమ్మల్ని భస్మం చేస్తాడేమో అన్న భయంతో దేవతలు ఉండేవారు. అప్పుడు ఏం చేయాలా అని దేవతలు ఆలోచిస్తుంటే వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన అంటే కామదేవుడు గుర్తొచ్చిండు. కామదేవుడు ఎవరు అంటే మనం మన్మధుడు అంటాం కదా, అతను. ఆ కామదేవుని దగ్గరికి వెళ్ళి కామదేవునికి విషయాన్ని వివరించిరు. ఏమనంటే, నువ్వు వెళ్ళి శివుడి పైన నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి మన్మథ బాణాన్ని వేయమని అని అడిగేసరికి ఆ కామదేవుడు పోయి శివుడి మీద మన్మథ బాణాన్ని వేస్తాడు. వేయగానే శివుడికి కోపం వచ్చి ఆయన యొక్క తపస్సు భంగమైనందుకు బాగా కోపం వచ్చి ఎమ్మటే మూడో కన్ను తెరిచిండంట. ఒక్క చూపుతో కామదేవుడు పాపం బూడిదైపోయిండు. అయితే ఈ కథ మనకేం చెప్తుందంటే, తపస్సును భంగం చేసే కోరికలు ఎప్పుడు కూడా నాశనాన్ని తీసుకొస్తాయి మనిషికి. ఇక్కడ శివుడు కామాన్ని దండించలేదు, ధ్యానాన్ని కాపాడాడు. ఈ జ్ఞానం మీకు నచ్చిందా? అయితే వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఆ మహాదేవుని తత్వాన్ని రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. om namashivaya. హర హర మహాదేవ శంభో శంకర.